ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన సౌదీ అరేబియాలో ఉంటున్న రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఈ ఖల్లివల్లిలో ఉంటూ, అంటే వాళ్ళ దగ్గర సరైన డాక్యుమెంట్స్ అనేవి ఇఖామా కానీ సరైన పాస్పోర్ట్ కానీ ఏమీ లేకుండా బయట పని చేసుకునే వాళ్ళు ఎదుర్కొంటున్న చిన్న చిన్న సమస్యల గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. మరి హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to our channel SVT. Friends, ఈరోజు డేట్ వచ్చేసి 28th February 2025, time వచ్చేసి 4:45 PM in Saudi Arabia. మరి ఇంకా లేట్ చేయకుండా మనం న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన న్యూస్లోకి మళ్ళీ ఒక డెత్ కేసు అయితే రావడం జరిగింది. మరి తెలంగాణ కరీంనగర్ హుస్సేన్పురాకి చెందిన మొహమ్మద్ ముజాహిద్ అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా సౌదీ అరేబియాలోని జుబైల్ ప్రాంతంలో హౌస్ డ్రైవర్గా అయితే పనిచేసుకుంటూ ఉండేవాడు. మరి తన యొక్క ఫ్యామిలీ పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల, అప్పుల బాధ రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉండడం వల్ల మొన్న 27 డిసెంబర్ 2024 నాడు తను ఉంటున్న రూమ్లోనే ఉరివేసుకొని అతను చనిపోవడం అయితే జరిగింది. మరి ఈ విషయం తెలుసుకున్న మన జీడబ్ల్యూఎస్కి సంబంధించిన సోషల్ వర్కర్ అయిన మన మొహమ్మద్ ఫారూక్ గారు వెంటనే స్పందించి ఈ డెడ్ బాడీకి సంబంధించిన డాక్యుమెంటేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేశాడు. కానీ ఈ చనిపోయిన వ్యక్తి యొక్క కఫీల్ సహకారం మనకి అంతగా లేకపోవడం వల్ల ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ అయితే లేట్గా రావడం జరిగింది. మరి మొత్తానికి 2 నెలల తర్వాత మొన్న 25 ఫిబ్రవరి 2025 నాడు ఈ డెడ్ బాడీ అయితే దమ్మాం నుంచి హైదరాబాద్కి చేరుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మన సౌదీ అరేబియాలో ఉంటున్న ఈ ఖల్లివల్లి వాళ్ళు. అసలు ఈ ఖల్లివల్లి అంటే ఏంటంటే, మనకు ఏ కంపెనీ అయితే వీసా ఇచ్చి, ఏ స్పాన్సర్, ఏ కఫీల్ అయితే వీసా ఇచ్చి సౌదీ అరేబియాకి తీసుకొచ్చాడో, మనం వాళ్ళ దగ్గర పని చేయకుండా అక్కడ ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయనో, లేదంటే కంపెనీ వాళ్ళు టైంకి సాలరీ ఇవ్వట్లేదనో మనము అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయి, అక్కడ నుంచి పారిపోయి బయట ఎక్కడో ఉంటూ మనకు నచ్చిన పని చేసుకునే వాళ్ళందరినీ కూడా మనము ఖల్లివల్లి వాళ్ళు అని అంటాం. మరి దీంట్లో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. మరి ఇక ఈ ఖల్లివల్లిలో పనిచేసే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన పనులు అయితే చేసుకుంటా ఉన్నారు. మరి ఓకే, మరి మొత్తానికి మనం సౌదీ అరేబియాలో ఒకసారి ఖల్లివల్లి అయిపోయాక మన దగ్గర సరైన డాక్యుమెంట్స్ అయితే ఉండవు. మరి ఇఖామా కానీ పాస్పోర్ట్ కానీ ఏది లేకుండానే మనం బయట పని చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఒకసారి ఖల్లివల్లిలోకి వచ్చాక ఒక 2-3 సంవత్సరాలు పని చేసుకొని క్షేమంగా తిరిగి ఇండియాకి వెళ్ళిపోతే పర్వాలేదు. కానీ మీరు పనిచేసే దగ్గర ఏదైనా ప్రమాదం జరిగి దెబ్బలు తగలడం కానీ, లేదంటే కాళ్ళు చేతులు విరిగిపోవడం ఇలాంటివి జరిగినప్పుడు మాత్రం మీరు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీ దగ్గర ఇఖామా లేని కారణంగా కొన్ని హాస్పిటల్స్లో అడ్మిట్ చేసుకోవడం కూడా కష్టమే. ఒకవేళ అడ్మిట్ చేసుకున్నా కూడా మొత్తం పేమెంట్ అయితే మనము ముందుగానే చెల్లించాల్సి వస్తుంది. మరి ఓకే ఫ్రెండ్స్, మరి సౌదీ అరేబియాలో ప్రస్తుతం ఖల్లివల్లిలో ఉంటూ పనిచేసుకుంటున్న వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అయితే మనం తరచుగా చూస్తూనే ఉన్నాం. పోయిన నెలలో దమ్మాం నుంచి ఈ కుక్కల చిన్న భీమయ్య అనే వ్యక్తికి సరైన ఇఖామా లేదు, పాస్పోర్ట్ లేదు. ఇండియాలో వాళ్ళ కొడుకేమో అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఇతను వెళ్తేనే తప్ప అతను బ్రతకలేని పరిస్థితి. మరి మా తెలుగు వాళ్ళందరూ తలొక చేయి వేసి అతన్ని పంపించేయడం అయితే జరిగింది. మరి ఇలాంటి కేసు ఇంకోటి కూడా చూద్దాం. తెలంగాణ కరీంనగర్ జిల్లాకు చెందిన రంగనవేణి కనుకయ్య అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా సౌదీ అరేబియాలో ఈ ఖల్లివల్లిలో ఉంటూ దొరికిన పని చేసుకుంటా ఉండేవాడు. మరి గత 10 రోజుల కిందట ఇతను పనిచేసే దగ్గర అనుకోకుండా సెకండ్ ఫ్లోర్ నుంచి స్లిప్ అయ్యి ఇతను కింద పడిపోవడం అయితే జరిగింది. మరి ఆ సందర్భంలో ఇతనికి రెండు కాళ్ళు అయితే విరిగిపోయాయి. ఆ ప్రమాదం జరిగిన రోజు మాత్రం ఇతని దగ్గర సరైన పాస్పోర్ట్ కానీ సరైన ఇఖామా కానీ ఏమీ లేకపోవడం వల్ల ఇతన్ని అతి కష్టం మీద రియాద్లోని బథాలో ఉన్న ఢాకా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం అయితే జరిగింది. ఇక రియాద్ బథాలోని ఒక ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీలో పనిచేస్తున్న తిరుపతి గారి ద్వారా ఈ విషయం తెలుసుకున్న మన సాటా సెంట్రల్ టీం వాళ్ళు వెంటనే స్పందించి ఈ కనుకయ్యకి సంబంధించిన డాక్యుమెంటేషన్ వర్క్ అంతా పూర్తి చేసి మొత్తానికి 10 రోజుల తర్వాత అతన్ని ఈరోజు దమ్మాం నుంచి హైదరాబాద్కి అయితే పంపించేయడం జరిగింది. అంతేకాకుండా దమ్మంలో ఉంటున్న మన రామకృష్ణ సార్ గారు ఈ కనుకయ్యకి ఫ్రీగా టికెట్ కూడా ప్రొవైడ్ చేసి తనతో పాటు హైదరాబాద్కి తీసుకెళ్లి వదిలేయడం అయితే జరిగింది. మొత్తానికి కనకయ్య గారు ఈరోజు క్షేమంగా తన ఇంటికి చేరుకున్నాడు.
ఓకే సార్, సాటా గ్రూప్ వాళ్ళందరూ చల్లగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, దేవుని దయవలన. నాకు మాత్రం.
ఇక్కడ మీరు కంపెనీల్లో నుంచి కానీ లేదంటే కఫీల్ దగ్గర నుంచి ఒకసారి బయటకు వచ్చేసాక వాళ్ళు మీ ఇఖామా నంబర్ పైన హురూబ్ అయితే వేసిస్తారు. ఒకసారి ఇఖామా నంబర్ పైన హురూబ్ అనేది వస్తే మనం ఇండియా వెళ్ళిపోయినా కూడా తిరిగి కొత్త వీసాలో సౌదీ అరేబియాకి ఎంట్రీ అయితే ఉండదు. ఈ విషయం తెలుసుకున్న చాలామంది 5-6 సంవత్సరాలైనా కూడా ఇక్కడే ఉండి పని చేసుకుంటా ఉన్నారు. మరి వీళ్ళ గురించి కాసేపు పక్కన పెట్టేస్తే, మరి హురూబ్ లేకుండా ఎవరికైతే ఇఖామా కేవలం ఎక్స్పైరీ మాత్రమే ఉంటుందో వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళిపోండి, ఇండియన్ ఎంబసీకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. లేదంటే బయట ఉన్న ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కూడా మీరు ఫైనలైజ్డ్ వీసా ఇష్యూ చేసుకొని వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి కొత్త వీసాలో వచ్చేయండి. మీరు కొత్త వీసాలో వస్తే మళ్ళీ మీకు కొత్తగా ఇఖామా ఇష్యూ అవుతుంది. మీరు లీగల్గా సౌదీ అరేబియాలో స్టే చేస్తూ మీ వర్క్ మీరు చేసుకోవచ్చు. దీనివల్ల మీకు ఇబ్బంది ఉండదు, ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి సౌదీ అరేబియాలో ఉంటున్న మన తెలుగు వాళ్ళందరికీ ఇండియన్ ఎంబసీ కానీ లేదంటే సౌదీ జవాజాత్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే రియాద్ బథాలో ఉన్న మన ఆఫీస్ని విజిట్ చేయవచ్చు, లేదంటే పైన ఇస్తున్న నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. మరి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన SVT SAUDI VAARTHALU TELUGU LO. Me Ram. Thank you.